ఇందు మూలంగా గ్రామ ప్రజలకు చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా ఈ తాప క్రికెట్ పోటీలు జరిపిస్తాడు పెద్దలమ్మాయి పేరు మీద జరిగే ఈ పోటీలలో గెలిచిన వాళ్లకు దాకా సిల్క్ బార్లో తాగిన తాగినంత మంది ఉత్తగానే పోతారట పోటీల్లో ఈ తాప ప్రత్యేకించి గెలిచిన గ్రూపులోకి ఏంచి ఒక్కరికి కాశీర నౌకర్ ఇస్తారని తెలియపుడైతే కాబట్టి పర్టిసిపెట్స్ పొరలు అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నామా రేపు ఇంకో పది గుడ్లు ఎక్కుదేవే తినిపెడతా తిని పెడతా ఇంకా బడి గిడేం లేదు నువ్వు ఇంట్లో నజావు రేపు నిన్ను జోడి కత్తాను నువ్వు బట్రా నేను అడుగున్నా ఇప్పుడు ఎవటు మంచి సంబంధం అవుతుంది నిన్న అడిగేదేంటే ఇగో నేను సూర్యుగా అన్నీ ప్రేమిస్తాను అన్నీ చేసుకుంటా నోర్మోయ్ పేరు తీసినవంటే దవడ దగ్గర కొద్ది ఇద్దరు ఇట్లా చేత్తన్నావని ఆయనకి సంబంధం తో రిప్ప చేసిండు మూసుకుని అచ్చటాన్ని చేసుకోలేరా అయ్యా నువ్వు వెన్నెలచ్చింది ఇంత సింహాసి కట్ ఒక్కదాని పెట్ల వచ్చినదే కొందరు ఉంటారు టీకట్ల వచ్చేను సుత మంచాలోనే పోసుకుంటారు ఆపడ్రా నువ్వేందా ఈ టైంలా రేపు నాకు పెండ్లి సూపులు అంది సింగరేని నౌకరట మీ అవ్వ పతారా చూసి పీటలేసే బాపతని నాకు ముందే ఎరికేనే యా నడు ఇట్లా నీళ్ళు లేని అంక జబ్బల్దా అయ్యో ఆయనకి నేను నచ్చి చాలు అమ్మ తోడు ఈ గానికి ఇచ్చి చేస్తుంది ఊకే అమ్మ అమ్మ తోడంటావు అంత కావాలంటే పోయి మేమో నొప్పి పో లేకుంటారా ఇప్పుడు నీ మెడలా తాళి కడతా రే నువ్వు ముందు పోయిరా

ఏంది రో కడపదాంకొచ్చిండ్రు నా సంగతి పక్కన పెట్టు ఎండలేడు ఉన్నదత్త ఏడుంటదిరా లోపడం అన్నది ఆ తొక్కలం అన్నది ఆర సూర్య అంతా అర్థం పడతాంది ఏమో ఇది మాదే నా మాటి నాలుద్దరికి పెళ్లి చేసా చేతిలో పనిలేని గుంజిగాడు రేపే ఏం పెట్టి సాత్తాడ్రా దానికి ఆ బాయిల్ నన్న నూకి సంత గాని అసంటోడికైతే ఇచ్చేదే లేదు వాళ్ళిద్దరికి వెళ్ళి చేయమంటాం చెయ్యా అస్సలు చెయ్యవు అస్సలు చెయ్యా అంటే సూర్యానికి ఎండలకి పెళ్లి చేయకపోతే ఇదే వాయిల దొరికి సత్తా అగో సుత్త నారుల్లా బెదిరితేనైతే బొగ్గు దొంగతనం చేసుకునేటానికి ఇస్తానా నా బిడ్డను అంగన్వాడి టీచర్ రా నా బిడ్డ అంగన్వాడి టీచరు టోర్నమెంట్ లో ఫైనల్ మ్యాచ్ కొడతాన్నాం ఇర్లపల్లిలో పత్తి మగోడు సలం కొట్టే క్యాషర్ ఎక్కిత్తాం గప్పుడిచ్చి చేస్తావా ఏంది బార్ క్యాషియరా అరే దాని ఆడే గనక బార్ క్యాషియర్ ఇట్లా అయితే పప్పన్నం పూలు పలుస్తుండరా చక్కగా పెళ్లి చేసి అని కాలు గడి నెత్తి చల్లుకుంటా అది నీ సంగతి సరే సరే కులాలు కూడా కలుగుతానే కాబట్టి ఒప్పుకుంటున్నా సరే సరే పెళ్ళిక ఒప్పుకున్నారా ముందు ఇలా ముప్పుకోలే ఆడే ఆగమాగం చేసిం ఇంకోసారి సూర్యన మీద అనుకో వర్రాకు ఎందుకంటే ఆడే నీ మొగడు

అదే నన్ను విల్వన్న కదన్న అక్కడ వచ్చాను రమ్మన్నమాట కదన్న హేమరతమ్మ కొడితే బాల్ బద్దలైతుందంట అవునన్నా అయితే నో రేపు ఆడకుంటే ఏమవుతుందా ఏమవుతుందన్న ఐదు వాళ్ళకి ఆలో ఇంట్లో కూర్చుంటారు సాయిగాడు బాగా కూర్చుంటారు గదే జరగాలరా సాయిగాడే కొత్త క్యాషిరా అన్నా చెప్పా రేపు ఎట్లయినా మ్యాచ్కి వెళ్ళాలన్నా సూర్యాన్ని పెళ్లి చేస్తానని మాటిచ్చిన ఇప్పుడు సైకిల్ మీద ఇంటికి పోతాను బొగ్గు డంపర్ మీదికెక్కింది కాళ్ళు చేతులు నలిగి సచ్చినవనకు రేపు మ్యాచ్ ఆడతావా దానికిచ్చే రెస్పెక్ట్ కూడా నాకు ఇత్త ఒకద్రా పెరికినా

అడుకో అడలేడుకో ఏ మాట ఆడుతుండే ఏమైంది అసలు అమ్మా పీకింది పైగా అరే ధర్ని ఒక్కొక్కని ఉరికి ఆడరా అయినా కాదురా కదా నీ అయ్యా నువ్వెక్కకపోతే ఎట్లరా కనబడతా లేదా అబ్బా ఆడేట్లా ఆడతాడు గెలుస్తే గెలుస్తాం లేకుంటూ ఊడతాం రే నువ్వు